లక్కవరం గ్రామంలో జనసేన టీడీపీ పార్టీలోకి భారీగా చేరికలు. జంగారెడ్డిగూడెం మండలం లక్కవరంలో దద్దరిల్లిన టీడీపీ జనసేన బీజేపీ సమావేశం. ఈ సమావేశానికి హాజరైన మాజీ ఆర్థిక శాఖ మంత్రి యనమల రామకృష్ణుడు. ఈ సందర్భంగా యనమల రామకృష్ణుని చింతలపూడి ఎన్డీఏ కూటమి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్, మాజీ శాసనసభ్యులు గంటా మురళి, కరాటం రాంబాబు సాల్వా కప్పి సత్కరించారు. అనంతరం లక్కవరం చిన్న మున్సూబు వైఎస్ఆర్ పార్టీ నుంచి జనసేనలో చేరారు. ఆయనతో పాటుగా మూడు వందల యాభై మంది జనసేన పార్టీలో చేరగా విజ్జి వెంకటస్వామి నాయుడు ఆధ్వర్యంలో జనసేన పార్టీలోకి భారీగా చేరిన పార్టీ అభిమానులు. ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆహా, మిల్క్ బాయ్స్, లవర్ బాయ్స్ అంటే ఆడవాళ్ళు కూడా చేస్తారు. ఇద్దరికి సైకిల్ గుర్తుపై వేసి మీరు అత్యధిక మెజార్టీతో ఇద్దరిని నెగ్గించాలి, మంచి పనులు చేయించాలి, మంచి రోడ్లు వేయించాలి. అప్పుడు పది పదిహేను సంవత్సరాల నాడు వేసిన రోడ్లే కట్టుముదలగూడెం కానీ ఇంకో రోడ్డు కానీ ఇంకో రోడ్డు కానీ అప్పుడు నేను వేసిన రోడ్లు తప్ప మళ్ళీ దాని మీద ఎవరు ఏ ఒక్క ఒక్క పార మట్టి కూడా పోయలేదు. ఆ?
గారు, చిలుకూరి శ్రీను గారు, మాగంటి రాము గారు, నెరుసు సతీష్ గారు, చిట్టుబొమ్మ విజయ్ గారు, ప్రగడ కళ్యాణి గారు, కళ్యాణ్ గారు, చిన్నంశెట్టి పవన్ గారు, వెగ్గు వెంకటరత్నం గారు, కోటిపల్లి రామానుజ గారు, కోటిపల్లి రాకేష్ గారు, కొప్పుశెట్టి నాగు గారు.
బండారు సీతారామయ్య గారు, గొర్రెపాటి సీతారామయ్య గారు, చనుబోయిన వెంకటేష్, చన్నంశెట్టి శ్రీను, ఊసా రాంబాబు, ఊసా సీతారామ రామాంజనేయులు, మరీది శ్రీను, దల్లి రాంబాబు, పంది చింతయ్య, కర్ణాటి రవితేజ, కోడే శ్రీను, రాపోలు శ్రీను, రాపోలు సతీష్, రాపోలు అయ్యప్ప, ప్రగడ పవన్, వాడపల్లి బుచ్చయ్య, చల్లా నాగేశ్వరరావు, చల్లా శ్రీను, చల్లా చిన్నకొండయ్య, వెజ్జు రాము, వెజ్జు లక్ష్మణ్, చల్లా రాంబాబు, చల్లా వీరాంజనేయులు, దూరేపల్లి వెంకటేశ్వరరావు, దూరేపల్లి సతీష్, దాసి మోహన్, నాగు గారు, నాయక్ గంగా ప్రసాద్ గారు, సతీష్ గారు, గోడే శ్రీను గారు, గోడే మోహన్ గారు, సవరం శ్రీను గారు, పల్లా రత్నాజీ, దూరేపల్లి పద్మసాయి, పల్లా ఈశ్వర్, పల్లా చక్రవర్తి, వంకాయల సు పవన్, కందుకూరి రవి, వెజ్జు చిరంజీవి, వెజ్జు ఉదయ దుర్గా ప్రసాద్, రహీం గారు. ఈరోజు జాయిన్ అయిన జన సైనికులందరికీ లీగల్ సెల్ టీం తరఫున సెల్ యొక్క స్టిక్కర్లు మన కొలుకూరు వెంకటకృష్ణ గారు, సలాది శ్రీను, ప్రగడ మధు, వెజ్జు వెంకటేశ్వరరావు, ఊసా అబ్బులు గారు, ప్రగడ నాగబాబు, ఊసా సాయి, తుత్తర అప్పిరెడ్డి, తుత్తర సాయి.